ఈరోజు దశపర్ణి కషాయము తయారు చేయబోతున్నాము. ఈ ఈ దశపర్ణి కషాయానికి మనకు కావాల్సినవి పది రకాల ఆకులు కావాలి. మొట్టమొదటగా అత్తా కోడలాకు రెండు కేజీలు, పిచ్చి తులసి రెండు కేజీలు, ఉమ్మెత్తాకు రెండు కేజీలు, ఆముదం ఆకులు రెండు కేజీలు, వావిలాకు రెండు కేజీలు, జిల్లేడాకులు రెండు కేజీలు, కానుగాకులు రెండు కేజీలు, వేపాకులు ఐదు కేజీలు, మారేడాకులు రెండు కేజీలు, సీతాఫలం ఆకులు రెండు కేజీలు, పసుపు ఐదు వందల గ్రాములు, శొంఠి రెండు వందల గ్రాములు, అల్లం రెండు వందల యాభై గ్రాములు, చిన్న ఉల్లుల్లి ఐదు వందల గ్రాములు, పచ్చిమిర్చి రెండు కిలోలు, దేశీ ఆవు పేడ రెండు కిలోలు, ఇంగవ వంద గ్రాములు, దేశీ ఆవు మూత్రం ఇరవై లీటర్లు. మొట్టమొదటగా దశపర్ణి ద్రావణం తయారు చేయడానికి రెండు వందల లీటర్ల ఒక పాత్ర తీసుకోవాలి. కాబట్టి డ్రమ్ము తీసుకున్నాము. ఇందులో నూట యాభై లీటర్ల వాటర్ పోయాలి. నూట యాభై లీటర్లు వాటర్ పోసాము. ఇప్పుడు ఇరవై లీటర్ల దేశీ ఆవు మూత్రము పోస్తున్నాము. ఇప్పుడు దేశీ ఆవు పేడ రెండు కేజీలు వేస్తున్నాం. ఐదు వందల గ్రాములు పసుపు కలపాలి. శొంఠి రెండు వందల యాభై గ్రాములు, ఇంగవ రెండు వందల గ్రాములు, అల్లం ఐదు వందల గ్రాములు, చిన్న ఉల్లిపాయలు ఐదు వందల గ్రాములు, పచ్చిమిరపకాయల పేస్ట్ రెండు కేజీలు. ఇప్పుడు పది రకాల ఆకులైనటువంటివి ఔషధ గుణాలు కలిగిన ఆకులు. మొట్టమొదటగా రెండు కేజీలు పిచ్చి తులసి ఆకులు వేస్తున్నాము. రెండు కేజీలు రెండు కేజీలు ఉమ్మెత్తాకులు వేస్తున్నాము. రెండు కేజీలు రెండు కేజీలు ఆముదం ఆకులు వేస్తున్నాము. రెండు కేజీలు జిల్లేడాకులు వేస్తున్నాము.
రెండు కేజీలు అత్తా కోడలాకులు వేస్తున్నాం. రెండు కేజీలు వావిలాకు వేస్తున్నాం. రెండు కేజీలు సీతాఫలం ఆకులు వేస్తున్నాం. రెండు కేజీలు మారేడాకులు వేస్తున్నాం. ఐదు కేజీలు వేప ఆకులు వేస్తున్నాము.
నేను వేస్తాను.
రెండు కేజీలు గానుగాకులు వేస్తున్నాము.
ఈయన అడ్డం పెట్టాడు.
పంపించండి. ఇలా సవ్య దిశలో రోజు ఉదయము సాయంత్రం తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత మనము ఒక గోని సంచి కట్టి అలా ఉంచాలి. ఇది నలభై ఒక్క రోజుకు దశపర్ణి కషాయము తయారవుతుంది. ఇలా తయారు నలభై తయారైన దశపర్ణి ద్రావణాన్ని మనము ఎకరానికి ఆరు లీటర్లు కలుపుకొని పిచికారి చేసుకోవాలి. ఈ దశపర్ణి కషాయము అన్ని రకాల పురుగులకు, తెగుళ్ళకు మరియు బలాన్ని కూడా ఉపయోగపడుతుంది. అందరికీ ధన్యవాదాలు.